యుద్ధాన్ని ఆపై యుద్ధం మీరే ప్రారంభించారు, ముగింపు కూడా మీరే తేల్చాలి, లేదంటే తీవ్ర పరిణామాలు తప్పవు. కాదు కూడదు అంటే సెకండరీ టారిఫ్స్ కూడా విధిస్తా. అలస్కా మీటింగ్కి ముందు రష్యా అధ్యక్షుడికి డొనాల్డ్ ట్రంప్ బెదిరింపులు ఇవి. కానీ అలస్కా తర్వాత పరిణామాలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. ఆటలోకి ఎంటర్ అయ్యే వరకు ట్రంప్దే పైచేయిగా కనిపించింది. కానీ పుతిన్ ఎంట్రీతో ఆట మొత్తం మారిపోయింది. ఏదో మాట్లాడాలనుకున్న ట్రంప్ని రష్యా అధ్యక్షుడు పూర్తిగా డైవర్ట్ చేశాడు. ట్రంప్ని తనకు అనుకూలంగా మార్చేసుకున్నాడు. పుతిన్ ట్రాప్లో అమెరికా అధ్యక్షుడు పడిపోయాడు. అలస్కా మీటింగ్కి ముందు ఆ తర్వాత ఏం జరిగింది? పుతిన్ను ఎందుకు పల్లెత్తు మాట కూడా ట్రంప్ అనడం లేదు? నోబెల్ కోసం జెలెన్స్కీపై ట్రంప్ ఒత్తిడి పెంచుతున్నాడా? Let's watch.
Putin ట్రాప్లో డొనాల్డ్ ట్రంప్ పడిపోయాడా? అలస్కా ముందు, తరువాత పరిణామాలేంటి? నోబెల్ కోసం జెలెన్స్కీపై ట్రంప్ ఒత్తిడి చేస్తున్నాడా? అమెరికా అధ్యక్ష కార్యాలయంలో Donald Trump Zelensky meeting part టూగా చెప్పొచ్చు. ఆగస్టు పదిహేనున అలస్కాలో జరిగిన ట్రంప్ వ్లాదిమిర్ పుతిన్ సమావేశం పార్ట్ వన్ అన్నమాట. ఆ సమావేశం ఫలితాలపై ప్రపంచం ఉత్కంఠగా ఎదురుచూసింది. మూడు గంటల పాటు సాగిన చర్చల్లో ఎవరు పైచేయి సాధించారు? సింపుల్ సమాధానం, వ్లాదిమిర్ పుతిన్. నిజానికి ఈ సమావేశంపై మొదట స్పష్టత లేదు. కానీ మీటింగ్ తర్వాత ట్రంప్ ట్రూత్ సోషల్లో చేసిన పోస్టులతో కొంత స్పష్టత వచ్చింది. వాటిని బట్టి చూస్తే అలస్కా మీటింగ్లో డొనాల్డ్ ట్రంప్ను బూరడి కొట్టించి పుతిన్ విజయం సాధించాడని స్పష్టంగా చెప్పవచ్చు. దీనికి నాలుగు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఆప్టిక్స్. అలస్కాలో పుతిన్ కోసం ట్రంప్ రెడ్ కార్పెట్ పరిచాడు. హృదయపూర్వక కరచాలనంతో యుద్ధ విమానాలను ప్రదర్శిస్తూ రష్యా అధ్యక్షుడికి అమెరికా అధ్యక్షుడు ఘన స్వాగతం పలికాడు. నిజానికి ఏడాది క్రితం ఇలాంటి దృశ్యాలు అస్సలు ఊహించనివి. పుతిన్ను ఒంటరిని చేయడానికి మూడేళ్లుగా అమెరికా చెయ్యని ప్రయత్నం లేదు. పుతిన్ను అరెస్టు చేసేందుకు అవసరమైన అరెస్టు వారెంట్ జారీ చేయడంలో అమెరికా కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు పరిస్థితులు చూడండి. ఒక ఆత్మీయ మిత్రుడికి స్వాగతం పలికినట్టుగా పుతిన్ పట్ల ట్రంప్ తీరు కనిపించింది. రెండో కారణం, ఎందుకు ఇది పుతిన్కు అడ్వాంటేజీగా మారింది? ట్రంప్ వేసిన ఉచ్చులో తనే పడ్డాడు. ట్రంప్ ప్రారంభంలో పన్నిన వ్యూహం అద్భుతంగా ఉంది. అంచనాలను తగ్గించేందుకు ట్రంప్ పక్కా ప్లాన్తో వ్యవహరించాడు. కేవలం అలస్కా మీటింగ్ రష్యా వాదనలను వినడానికేనని వైట్ హౌస్ తేల్చి చెప్పింది. ట్రంప్ అందుకే కట్టుబడి ఉంటే బాగుండేది. అంచనాలు లేవు కాబట్టి నష్టాలు కూడా ఉండేవి కావు. కానీ చివరి నిమిషంలో అమెరికా అధ్యక్షుడు యూటర్న్ తీసుకున్నాడు. రష్యాను బెదిరించేందుకు యత్నించాడు. అలస్కా సమావేశానికి ముందు అంటే ఆగస్టు పదమూడున ఒకవేళ పుతిన్ యుద్ధాన్ని ఆపేందుకు అంగీకరించకపోతే రష్యా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటుందా అని మీడియా అడిగిన ప్రశ్నకు ట్రంప్ అవుననే సమాధానం చెప్పాడు. రష్యాపై తీవ్రమైన ఆంక్షలు తప్పవని ట్రంప్ హెచ్చరించాడు. సో పుతిన్ కాల్పుల విరమణకు అంగీకరించకపోతే రష్యా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట.
అయితే అలస్కాలో ఎటువంటి ప్రకటనలు ట్రంప్ నుండి వెలువడలేదు. అంతేకాదు, ట్రంప్ బెదిరింపులను పూర్తిగా పక్కన పెట్టాడు. అలస్కా మీటింగ్ తర్వాత ట్రంప్ చేసిన పోస్ట్లో ఏముందో చూడండి. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించడానికి తాత్కాలిక కాల్పుల విరమణ కంటే శాశ్వత శాంతే అసలైన పరిష్కారమని ట్రంప్ తేల్చి చెప్పాడు. కాల్పుల విరమణ బెదిరింపులతో మీటింగ్కు వెళ్లిన ట్రంప్ ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయాడు. పుతిన్కు భారీ రాయితీని డొనాల్డ్ ట్రంప్ ఇచ్చాడని చెప్పవచ్చు. ఎందుకంటే రష్యా ఎప్పుడు వాదించేది అదే, కాల్పుల విరమణ కాదు శాంతి ఒప్పందమే కావాలంటూ మాస్కో కోరుతోంది. ఇక మూడో కారణం ఏమిటో చూద్దాం. ఇది పుతిన్కు సంబంధించింది. ట్రంప్కు పుతిన్ ఎలాంటి హామీలు కానీ ఆఫర్లు కానీ ఇవ్వలేదు. రష్యా అధ్యక్షుడి డిమాండ్లు అలస్కా మీటింగ్ కంటే ముందు అంటే యుద్ధం ప్రారంభం నుండి స్పష్టంగానే ఉన్నాయి. ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇవ్వరాదు, ఉక్రెయిన్ సైన్యంపై పరిమితులు విధించడం, ఆక్రమిత భూభాగాన్ని రష్యాదిగా గుర్తించడం, ఈ డిమాండ్ల విషయంలో పుతిన్ వెనక్కి తగ్గలేదు. వాటికే రష్యా అధ్యక్షుడు కట్టుబడి ఉన్నాడు. ఉక్రెయిన్ సంక్షోభానికి శాశ్వత పరిష్కారం లభించాలంటే దానికి మూల కారణాలను గుర్తించాలని పుతిన్ అలస్కా మీటింగ్లో చెప్పాడు. రష్యా న్యాయమైన ఆందోళనలను పరిగణలోకి తీసుకోవాలని పుతిన్ స్పష్టం చేశాడు. కీవ్తో పాటు యూరోపియన్ దేశాల నాయకులు అందుకు ఎలాంటి అడ్డంకులు సృష్టించరాదని పుతిన్ డిమాండ్ చేశాడు. అయితే శాంతి ఒప్పందం కుదరకుండా యూరోప్ అడ్డంకులు సృష్టించడం, రెచ్చగొట్టడం వంటి చర్యలను చేపట్టకుండా ఉంటాయని పుతిన్ ఆశిస్తున్నాడు. దీన్ని బట్టి చూస్తే పుతిన్ ఎలాంటి హామీలు ఇవ్వలేదు. పైగా తనే కొన్ని ప్రయోజనాలను కూడా సాధించాడు. ఇక నుండి రష్యాపై ఆంక్షలు ఉండవు, సెకండరీ సుంకాలతో రష్యాను దెబ్బతీస్తామని ట్రంప్ అంతకుముందు బెదిరించాడు. ఇప్పుడు అలాంటివి ఏవీ లేవని అమెరికా చెబుతోంది. ఇక పుతిన్ సాధించిన కీలక ప్రయోజనం ద్వైపాక్షిక పురోగతి. నిజానికి ద్వైపాక్షిక అంశాలు అలస్కా మీటింగ్ ఎజెండాలో లేవు. ట్రంప్ ఉక్రెయిన్ గురించి మాట్లాడడానికి మాత్రమే ఆసక్తి చూపాడు. కానీ ట్రంప్ను పుతిన్ డైవర్ట్ చేశాడు. అంతరిక్షం, సాంకేతిక సహకారం వంటి అంశాలపై చర్చలు జరిపేలా చేశాడు. ట్రంప్పై పుతిన్ పైచేయి సాధించడానికి నాలుగో కారణం చూద్దాం. అలస్కా సమావేశం తర్వాత ట్రంప్లో మార్పును చూడండి. సమావేశానికి ముందు పుతిన్ను ఒప్పించడంపైనే ట్రంప్ ఫోకస్ చేశాడు. రష్యానే యుద్ధాన్ని ముగించాలని కోరుకున్నాడు. కానీ చర్చల తర్వాత ఆ విషయమే మారిపోయింది. పుతిన్ను ఒప్పించడం సాధ్యం కాదని ట్రంప్కు స్పష్టంగా అర్థమైంది. పుతిన్తో ఎలాంటి ఒప్పందం కుదరలేదని అమెరికా అధ్యక్షుడు అంగీకరించాడు. తాము చాలా అంశాలపై అంగీకారానికి వచ్చామని ట్రంప్ చెప్పాడు. కొన్ని తీవ్రమైన అంశాల్లో మాత్రం చర్చలు జరగలేదని తేల్చి చెప్పాడు. కానీ తాము కొంత పురోగతిని మాత్రం సాధించామని స్పష్టం చేశాడు. ఉక్రెయిన్ శాంతి ఒప్పందం కుదిరే వరకు ఎలాంటి ఒప్పందాలు లేవన్నాడు. జెలెన్స్కీకి ఫోన్ కాల్ చేస్తానని, సమావేశంపై వివరిస్తానని ట్రంప్ చెప్పాడు. అంతిమంగా శాంతి ఒప్పందం జెలెన్స్కీ ఇష్టమని ట్రంప్ తేల్చేశాడు. ఆగస్టు పద్దెనిమిదిన ట్రంప్ చేసిన పోస్ట్ చూడండి. ఉక్రెయిన్ అధ్యక్షుడు కావాలనుకుంటే వెంటనే రష్యాతో యుద్ధాన్ని ముగించవచ్చని అమెరికా అధ్యక్షుడు చెప్పాడు. లేదంటే తన పోరాటాన్ని కొనసాగించవచ్చన్నాడు. సో ఇప్పుడు యుద్ధం ముగిస్తారా కొనసాగిస్తారా అన్నది ఉక్రెయిన్ తేల్చుకోవాలని ట్రంప్ చెబుతున్నాడు. యుద్ధాన్ని ముగించాల్సింది జెలెన్స్కీనే అంటున్నాడు. నిజానికి రష్యా వాదన వైఖరి కూడా ఇదే.
తమకు రాయితీలు ఇవ్వాలి, తమకు అనుకూలంగానే యుద్ధాన్ని ముగించాలని మాస్కో ముందు నుంచి కోరుకుంటుంది. ఈ నాలుగు కారణాలను జోడిస్తే ఒక స్పష్టత వచ్చేస్తోంది. అలస్కాకు ముందు ట్రంప్ బీరాలు పలికాడు. ఉక్రెయిన్లో కాల్పుల విరమణకు రాకపోతే రష్యాపై తీవ్ర పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వార్నింగ్ ఇచ్చాడు. యుద్ధాన్ని పుతినే ముగించాలన్నాడు. కానీ పుతిన్ మీటింగ్ తర్వాత అన్నీ మారిపోయాయి. ట్రంప్ మారిపోయాడు. నిజానికి ఇదేమీ ఆశ్చర్యం కలిగించదు. ప్రతి శాంతి చర్చలకు బ్యాక్గ్రౌండ్ మీదే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు యుద్ధ భూమిలో రష్యా మరింత దూకుడు ప్రదర్శిస్తోంది. యుద్ధంలో ఉక్రెయిన్ సైనికులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇక యుద్ధంలో ఆయుధాల కొరత కీవ్ను వేధిస్తోంది. ఇక అసలు సమస్య ఏమిటంటే శాంతి కోసం చర్చలు జరుపుతున్న డొనాల్డ్ ట్రంప్ జెలెన్స్కీ కంటే పుతినే ఎక్కువగా ఇష్టపడతాడు. అంతేకాకుండా ట్రంప్ ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. యుద్ధం ఎలా ముగుస్తుందన్నది ట్రంప్ పట్టించుకోడు. యుద్ధం ముగిసిన తర్వాత ఆ క్రెడిట్ను మాత్రమే ట్రంప్ కోరుకుంటాడు. అంతేకాదు, రష్యా అధ్యక్షుడిపై ఏమాత్రం ఒత్తిడి చేయడు. జెలెన్స్కీని ఒత్తిడి చేయడానికి ఏమాత్రం వెనకాడడు. సింపుల్గా చెప్పాలంటే యుద్ధం ముగింపుతో ట్రంప్ కోరుకుంటున్నది నోబెల్. దానికోసం ఉక్రెయిన్ నాశనమైనా పర్లేదు, తనకు నోబెల్ వస్తే చాలని ట్రంప్ భావిస్తున్నాడు. పుతిన్ను ఒత్తిడి చేయడం సాధ్యం కాదు. జెలెన్స్కీని భయపెట్టడం ట్రంప్కు ఈజీ. సో జెలెన్స్కీని భయపెట్టి నోబెల్ను సాధించడం ట్రంప్కు సాధ్యమే. ఇప్పుడు అదే జరుగుతోంది. అయితే యుద్ధం ఎలా ముగుస్తుంది, ఎలాంటి టర్న్ తీసుకుంటుంది అన్నదే ఇప్పుడు అసలు చర్చ.